ప్రతి దీపం వెలిగించేటప్పుడు మన ఉదయంలో కూడా ప్రేమ, కరుణ, సేవ అనే మూడు విలువలు పెరగాలి, జీవితంలో వెలియాలని మీ అందరికీ తెలియజేసుకుంటూ సత్యం, ధర్మం, సమానత్వం, ప్రజల సంక్షేమం అదే నిజమైన ప్రజాసేవ లక్ష్యమని ఈ పుణ్యక్షేత్రంలో మనందరం ఆ శివయ్య ఆశీస్సులు కోరుకున్నామని, మన రాష్ట్రం అభివృద్ధి చెందాలి, రైతులు సంతోషంగా ఉండాలి, యువతకు అవకాశాలు లభించాలి, ప్రతి కుటుంబం ఆనందంగా జీవించాలి. మరొకసారి ఈ మహోత్సవాన్ని గర్వంగా ఘనంగా నిర్వహించిన నిర్వాహకులకు ప్రతి ఒక్కరికి, ఇందులో పాల్గొన్న వారందరికీ కూడా అభినందన తెలియజేస్తూ మీ అందరికీ కూడా ఒక శుభవార్త. శ్రీశైలం మల్లన్నని దక్షిణ కాశీగా పేర్కొని మనం శ్రీశైలం పోవాలంటే గంటల సమయం పడుతుంది. రాత్రి వేళల్లో మనం ఘాట్ రోడ్లో ప్రయాణించలేము. దాన్ని నేను ఆర్అండ్బి నేషనల్ హైవే మినిస్టర్ అయిన తర్వాత ముఖ్యమంత్రి గారు నేను పట్టుదలతోని మన్ననూరు అంటే అక్కడి నుంచి శ్రీశైలం యాభై రెండు కిలోమీటర్లు ఒక ఎలివేటెడ్ కారిడార్ కావాలని కేంద్ర మంత్రి గడ్కరీ గారిని కలిసి కోరగానే వారు స్పందించి శాంక్షన్ చేయడం, అది డిపిఆర్ స్టేజ్లో ఉన్నది. ఒక ఆరు మాసాల్లోనే టెండర్ పిలిచే కార్యక్రమం చేస్తూ శ్రీశైలం వెళ్ళి రావాలంటే ఉదయం పోయి సాయంత్రం వరకు హైదరాబాద్ మూడు గంటల జర్నీ తగ్గుతుంది. రాత్రి వేళలో కూడా ఫ్లైఓవర్ మీద ఒకటే ఫ్లైఓవర్ దాన్ని కూడా శాంక్షన్ చేయడం జరిగిందని చెప్పి శివయ్య భక్తులకు మరొకసారి తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా ఆ ఆలోచన ఎట్లొచ్చిందంటే గడ్కరీ గారిని రోజు కలిసి హైదరాబాద్ విజయవాడ హైవే ఎయిట్ లేన్ గా చేయాలి, రెండు రాష్ట్రాలైన తర్వాత ట్రాఫిక్ పెరిగి యాక్సిడెంట్లు అయ్యి మీరందరూ చూస్తున్నారు ఎంతో మంది చనిపోతుంది. మొన్న కూడా మన్నెగూడి దగ్గర కూడా బస్ యాక్సిడెంట్ లో పంతొమ్మిది మంది సజీవ దహనం కావడం ఒక ఆర్అండ్బి శాఖ మంత్రిగా ఎంత బాధ అనిపించిందంటే, అందుకని నేను ఎంపీగా ఉన్నప్పుడు కూడా వేల కోట్ల రూపాయలు గడ్కరీ గారు ప్రధానమంత్రి గారు కలిసి పార్టీలకు అతీతంగా ఆ హైవే శాంక్షన్ చేయడం జరిగింది. మళ్ళా ఈ ప్రభుత్వం మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో నేను వారు కలిపి ఈరోజు ప్రతి హైవే నేషనల్ హైవే కింద దాదాపు ముప్పై వేల కోట్లతోని రోడ్లు అన్ని కూడా టెండర్ దశలో ఉన్నాయి. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి కూడా రెండు మాసాలలో టెండర్లు పూర్తి చేసుకుని మార్చి నెలలో ఎయిట్ లేన్ గా చేయబోతున్నామని భక్తులందరికీ తెలియజేసుకుంటూ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ కూడా మంచిగా ఉండాలని మరొకసారి ఈ రోజు ముఖ్య అతిథి నా పేరని చెప్పి చౌదరి గారు చెప్పారు, కానీ అది కాదు, స్వామీజీ కంచి కామకోటి పీఠాధీశులు విజయేంద్ర సరస్వతి మహాస్వామి వారు అంటే ప్రధానమంత్రికి వెళ్ళి ముఖ్యమంత్రికి వెళ్ళి సామాన్యుల వరకు అందరూ కూడా ఆయనను దర్శించుకుంటారు, ఆయన చెప్పే మాటలు వింటారు. వారు ముఖ్య అతిథిగా ఈరోజు ముగింపు కార్యక్రమం రావడం, వారు మొన్ననే హైదరాబాద్ విజయవాడ నార్కట్పల్లి దగ్గర రైట్ సైడ్ లో ఉన్న వేణుగోపాల స్వామి టెంపుల్ మేము కట్టినాం. దానికి కూడా స్వామివారిని దాని చైర్మన్ గా మా అన్నగారు ఉంటే స్వామి గారు అంత బిజీ షెడ్యూల్ ఆయన ఎక్కడ రాడు. దానికి.